నంబర్ ప్లేట్లు పాత వాహనాలు సీజ్ చేసిన సైబరాబాద్ పోలీసులు సర్చ్ రంగారెడ్డి జిల్లా చందానగర్ పిఎస్ పర్ది పాపిరెడ్డి కాలనీలోని రాజీవ్ గృహ గర్భాల్లో కార్డెన్ సెర్చ్ నిర్వహించిన సైబరాబాద్ పోలీసులు మూడు వందల మంది పోలీస్ సిబ్బందితో ఇంటింటికి సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు ఈ సెర్చ్ లో పలు వాహనాలు మద్యం బాటిల్స్ తో పాటు అనుమానితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు అనంతరం పాపిరెడ్డి కాలనీలోని ఫంక్షన్ హాల్లో రాజీవ్ గృహకల్ప కార్లువాసులకు వాహనాల గురించి అవగాహన కల్పించారు ఎక్కువ శాతం రాజీవ్ గృహకల్పలో నెంబర్ ప్లేట్లు లేని టూ వీలర్ వాహనాలు ఆటో రిక్షాలు నెలకొన్నాయి ఇది గమనించిన సైబరాబాద్ పోలీసులు రాజీవ్ గృహకల్ప చుట్టుముట్టి ఉన్నాయని తెలిసింది అలాంటి వాహనాలు సీజ్ చేశారు ఇంకా పాపిరెడ్డి కాలనీలో ఇలాంటి వాహనాలు ఉన్నాయని పోలీసుల దృష్టిలో ఉన్నాయని తేలింది ఈ రోజు ట్వంటీ సెకండ్ నవంబర్కి మాధాపూర్ జోన్ సైబ్రాబాద్ లో మియాపూర్ డివిజన్లో పాపిరెడ్డి కాలనీలో మేము కోఆర్డినెన్స్ సర్చ్ ఆపరేషన్ చేశాము దీంతో పాటు ఒక కమ్యూనిటీ కనెక్ట్ ప్రోగ్రామ్ కూడా చేశాము మన ఆబ్జెక్టివ్ ఉంది ఇదేలాగా ఈ రోజు మేము పాపిరెడ్డి కాలనీలో చేశాము ఇదేలాగా అన్ని కాలనీస్లో కూడా మేము రెగ్యులర్ లో చేస్తాము మన అడిషనల్ డీసీపీ ఉదయ్ రెడ్డి ఏసీపీ శ్రీనివాస్ ఎస్హెచ్ఓ చందానగర్ విజయ్ అందరితో పాటు టోటల్ టూ హండ్రెడ్ సిక్స్టీన్ మెంబర్స్ యూస్ చేసి మేము ఈ ఆపరేషన్ చేశాము దీనిలో మన పోలీస్ లా అండ్ ఆర్డర్ వాళ్ళు ఉన్నారు పార్టిసిపేట్ చేశారు ట్రాఫిక్ వాళ్ళు ఉమెన్ సేఫ్టీ వింగ్ వాళ్ళు ఇది క్రైమ్ టీమ్ సిసిఎస్ వాళ్ళు అంతమంది టోటల్ వాళ్ళు పార్టిసిపేట్ చేశారు ఈ మోడర్న్ అండ్ సర్చ్ ఆపరేషన్ చేసిన తర్వాత మనకు చాలా ఇది బెల్ట్ షాప్స్ నుంచి లిక్కర్ దొరికింది తర్వాత ఇంపోర్టెడ్ సిగరెట్స్ దొరికింది చాలా వెహికల్స్ కూడా మేము సీజ్ చేశాము దీనిలో లైసెన్స్ లేదు వారసీ లేదు లేకపోతే నంబర్ ప్లేట్ లేదు ఇది అన్ని ఇప్పుడు సరిగా చెక్ చేసి దీనికి ఏం ఫైన్ పెట్టాలి ఎలా కౌన్సిలింగ్ చేయాలి వాళ్ళకి ఇది సరిగా మేము ఇప్పుడు చూస్తాము ఇది కమ్యూనిటీ కనెక్ట్ కి టైంలో కూడా అదే మన ఆబ్జెక్టివ్ ఉంది అంటే పబ్లిక్ నుంచి మనకు ప్రాబ్లమ్స్ డైరెక్ట్గా వస్తే మేము సరిగ్గా తొందరగా దీని మీద యాక్ట్ చేసేస్తాము ఇప్పుడు అందుకే వాళ్ళు మెయిన్ ఫైవ్ పాయింట్స్ చెప్పారు దీని గురించి మేము కూడా చెప్పాము ఒక కెరియర్ కౌన్సిలింగ్ సెషన్ యూత్ కోసం ఈ నెక్స్ట్ వన్ మంత్లో మేము పెడతాము ఒక టీజీ న్యాప్తో పాటు మన యాంటీ నార్కోటిక్స్ బ్యూరోతో పాటు ఒక డ్రగ్ కౌన్సిలింగ్ సెషన్ మేము పెడతాము యాంటీ డ్రగ్ కౌన్సిలింగ్ తర్వాత ఇక్కడ సీసీటీవీస్ గురించి ఏం ప్రాబ్లమ్ వాళ్ళు చెప్పారు దీని గురించి కూడా ఎలా రిపేర్ చేయాలి ఎలా దీనికి సరిగ్గా మెయింటైన్ చేయాలి ఇది మేము చూస్తాము Thank you. Okay. अनि त भन्नुहुन्छ नि लगातार बात गर्नुहुन्छ For me, లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి